బాపట్ల జిల్లా చీరాలలో జరగనున్న జాతీయ చేనేత దినోత్సవ సభ ఏర్పాట్లను మంత్రి సవిత పరిశీలించారు. సభ వేదికకు సంబంధించిన అన్ని ఏర్పాట్లపై అధికారులతో కలిసి పరిశీలించారు. నేరుగా చేనేతలతో మాట్లాడి వారి సమస్యలు సీఎం చంద్రబాబుకు తెలుసుకున్నారు. జాతీయ చేనేత దినోత్సవం చీరాలలో నిర్వహించడం ఇక్కడి ప్రజల అదృష్టమన్నారు మంత్రి సవిత. జగన్ ప్రభుత్వంలో చేనేతలు పూర్తిగా అనగదొక్కబడి కులవృత్తిని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని ఆరోపించారు. ముడి సరుకు లేక అధిక విద్యుత్ బిల్లులతో చాలా మంది చేనేతలు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు.
జాతీయ చేనేత దినోత్సవం బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని జాండ్రపేటలో చేనేతల మధ్యలోనే జరుపుకోవాలని మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. నిజంగా చాలా సంతోషంగా ఇక్కడ కూడా అందరికీ వచ్చి చూస్తుంటే చేనేతలు చంద్రబాబు గారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు రాజయోగం లాగా ఉండేది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి దారుణమైన పరిస్థితి. నిజంగా మా చేనేతలను అనగదొక్కి కొన్ని చోట్లయితే చేనేతలకు ముడి సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అనేక సమస్యల వల్ల మేము చాలా మంది ఆత్మహత్యలు కూడా మా చేనేతలు చేసుకున్నారని చాలా వాళ్ళ బాధలు కూడా తెలియజేశాం.